పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో వేంచేస్తున్న షిరిడి సాయిబాబా ఆలయ వార్షికోత్సవం ఈ రోజు నుండి 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగిందని ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి తెలిపారు. మొదటి రోజు షిరిడి సాయిబాబా వారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలను అశేష భక్తజన వాహిని మధ్య నిర్వహించడం జరిగిందని, రెండవ రోజు షిరిడి సాయిబాబా గ్రామంలో అంగరంగ వైభవంగా ఊరేగింపు నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పిరాట్ల సూర్యనారాయణ, కమిటీ సభ్యులు చేమల సుబ్బారావు, మల్లుల రామకృష్ణ, ముత్యాల రాజేష్, నేపాలపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అక్షతలు వేయండి, రెండు గింజలు అక్షతైరభ్యర్థ్య నీళ్ళలో వేయాలి. పైన చేయి బోధించండి. ఆ కలశ బోధించాలి. దాని మీద మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వాంఛ ఫల సిద్ధ్యర్థం ఇతోపి మహద్ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ సమమాస మహాపర్వదినే మమ శరీర సిద్ధ్యర్థం న్యాసపూర్వక ఏకవార రుద్ర అభిషేచనేన ఆదౌ గణపతి పూజాం కరిష్యే. క్షేమ, ధైర్య, వీర్య, విజయ, అభయ.
ఓం సాయిరామ్. పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో వేంచేసిన శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా వారి 25వ వార్షికోత్సవం సందర్భంగా 23వ తారీఖు ఈ రోజున శ్రీ సాయిబాబా వారికి భక్తులచే మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము జరుగుతున్నది. అలాగే 24వ తారీఖు శ్రీ సాయిబాబా వారు మేళతాళాలతో భక్త బృందాలతో రంగరంగ వైభవంగా బయలుదేరి ఊరేగింపుగా గ్రామ పురవీధులలో ఊరేగింపుగా బయలుదేరి వెళ్తారు. అలాగే 25వ తారీఖు అది సోమవారం రోజున, కార్తీక సోమవారం రోజున శ్రీ సాయిబాబా వారికి అన్న సమారాధన కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తులచే జరపబడుతున్నది. కావున యావన మంది భక్తులు పై కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారని ప్రార్థన.